నమస్తే, Suprabhatham Official ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా స్వాగతం, శుభ స్వాగతం. ఈ రోజుల్లో మనకు నిద్ర లేవగానే ఏమి చూడాలి, ఇది సందేహం. ప్రతి మనిషిలో ప్రశ్న, సందేహం, దానికి నివృత్తి అవసరం. అయితే ఒకటి గమనించాలి మనం. పూర్వకాలంలో పెద్దవాళ్ళు లేవగానే కరచేతులు, ఈ రెండు చేతులు ఇలా కలిపేసి నమస్కరించుకునేవాళ్ళు, లేదంటే ఏదైనా ఒక మంత్రం చదువుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ జనరేషన్లో లేవగానే ఫోన్ చూడడం, ఫోన్ చూడడం వల్ల సరే మిగతా టైంలో ఉపయోగపడుతుండొచ్చు, కానీ లేవగానే అనేకమైనటువంటి గ్రూపులు ఉన్నాయి ఇప్పుడు ఫోన్లలో, వాట్సాప్లలో. ఎంచక్క వాట్సాప్లోకి వెళ్తాం, గ్రూప్లోకి వెళ్తాం. మనం ఫోన్ ఆన్ చేసి వాట్సాప్ గ్రూప్లోకి వెళ్ళగానే ఫస్ట్ కనిపించేది కొన్ని సందర్భాల్లో ఒక ఫోటో, రెండు బొకేలు పెట్టేసి ఓం శాంతి, లేకుంటే రిప్. ఏంటిది? ఆ రోజంతా కూడా శాంతిగా ఉంటామా మనం? మనశ్శాంతిగా ఉంటామా? ఉదయం ఏం చూసామో అదే మనసులో మెదులుతూ ఉంటుంది. లేదు, అది కాలేదనుకోండి, రాత్రంతా కూడా గ్రూపులలో తిట్ల పురాణాలు ఉంటాయి. ఆ తిట్ల పురాణం చూసామనుకో, మనం ఎక్కడ నిశ్చింతగా ఉంటాం? ఉదయం లేవగానే చూసింది రాత్రి వరకు కూడా మనసులో మెదులుతూ ఉంటుంది. అది మంచిదైతే మంచి, చెడైతే చెడు. కానీ మన భారతీయ సంస్కృతి, మన ధర్మశాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, ఉదయం లేవగానే నీ కరములను ఒక దగ్గరికి తీసుకొని వచ్చి దండం పెట్టుకోండి ఫస్ట్. ఆ తర్వాత దీపం, నేరుగా ఎక్కడైనా దీపం వెలుగుతూ ఉంటే మనకంటే పెద్దవాళ్ళు ముందుగా లేస్తారు, మనకు కంటే ముందుగా దీపారాధన చేస్తే దీపాన్ని దండం పెట్టుకోండి. లేదు బంగారం, లేకుంటే తామర పువ్వు. అదేవిధంగా ఇతరములైనవి విలువైనవి మనం చూడడం వల్ల ఆ రోజంతా కూడా శుభం కలిగే అవకాశాలు ఉంటాయి. అందులో చందనం, ఆంజనేయ స్వామి వారికి అత్యంత ప్రీతికరం చందనం. లేవగానే చందనం చూడండి. అదేవిధంగా ఎర్రటి రంగులు, ఎర్రటి పువ్వులు అవి చూడొచ్చు. అదేవిధంగా దర్పణం, అద్దం. అద్దాన్ని చూడాలి తప్ప అద్దంలో మన ముఖం మనం చూసుకోవద్దు ఉదయం లేవగానే. కొన్ని సందర్భాలలో మనం నలుగురిలో ఉన్నప్పుడు మనం అనుకున్న పని కానప్పుడు, ఈరోజు పని కాలేదురా, పొద్దున్న ఎవరి ముఖం చూసామని సహజంగా అనుకుంటాం. మన పక్కనున్న వాళ్ళు ఏమంటారు, నీ ముఖం నువ్వే చూసుకోవచ్చు అని. అద్దాన్ని చూడాలి కానీ అద్దంలో మన ముఖాన్ని మనం చూసుకోవాలి. రెండోది, పూర్వకాలంలో కుడి చేయికి కుడి చేయి హస్తం పైన ఒక ముద్ర వేయించేవారు, పచ్చ. అవి ఈ జనరేషన్లో లేవు. కానీ శ్రీ ఆకారం లేకుంటే ఓంకారం ఇవి మనము హస్తంపై ముద్రించుకున్నట్టయితే ఉదయం లేవగానే వీటికి మనస్ఫూర్తిగా భగవన్నామం, భగవంతుని తలుచుకొని మనం దండం పెట్టుకున్నట్టయితే ఆ రోజు ఆటంకాలు లేకుండా అన్నీ శుభాలే జరుగుతాయి. కాబట్టి ప్రేక్షక దేవుళ్ళారా, లేవగానే మనం ఇది ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆచరించడం వల్ల గొప్పనైనటువంటి ఫలితాలు కలిగే అవకాశం ఉంది. ఇంకొక అతి ముఖ్యమైనది ఏంటంటే, ఇంద్రభవనమైనా సరే భోజనం చేయాల్సినటువంటి దిశ తప్పకుండా ఆచరించాలి. మనం కూటి కోసమే కోటి విద్యలు అంటూ ఉన్నాం. భోజనం, అన్నప్రసాదం, దానికోసం మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం. అయితే భోజనం చేసే సమయంలో మొట్టమొదట మనము తెలుసుకోవాల్సింది ప్రశాంతత. కుటుంబ సభ్యులతో మనం భోజనం చేసే సమయంలో ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతంగా మనసును ఉంచుకొని భోజనం చేయడం విశేషం. పూర్వకాలంలో పెద్దవాళ్ళు భోజనం చేసే సమయంలో మౌనంగా ఉండేవారు. ఇప్పుడు అది సాధ్యం కాకపోవచ్చు. కానీ ఒక రకమైనటువంటి మంచి ప్రశాంతమైన వాతావరణం, మంచి మాటలతో భోజనం చేయడం అనేది చాలా విశేషం. అందులో తూర్పు వైపున, తూర్పు దిశలో మనం భోజనం చేయడం వల్ల ఆయుర్వృద్ధి పెరిగే అవకాశాలు ఉంటాయి. తినేటువంటి ఆహారం కూడా మన శరీరానికి లాభదాయకంగా ఉండే అవకాశం, ఆరోగ్యపరంగా కూడా. అదేవిధంగా దక్షిణాభిముఖంగా మనం భోజనం చేస్తే కీర్తి కలుగుతాయి. దక్షిణాభిముఖంగా మనం భోజనం చేయటం వల్ల కీర్తి, సంపద కలిగే అవకాశాలు ఉన్నాయి. ఉత్తరముఖంగా భుజించడం వల్ల, గమనించాలి ఇక్కడ, ఉత్తరముఖంగా మనం భోజనం చేయటం వల్ల రుణబాధలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి తూర్పు, పడమర, దక్షిణ భాగాల వైపు మనం కూర్చొని అటువైపుగా ముఖం చేసుకొని భోజనం చేయటం వల్ల మనకు అన్నీ కూడా సౌఖ్యాలు కలుగుతాయి. తినే ఆహారం కూడా మన ఒంటికి చేరుతుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ప్రేక్షక దేవుళ్ళారా, ఇప్పుడు మనం రెండు అంశాల గురించి మనం తెలుసుకున్నాం. సుప్రభాతంలో ప్రతిదీ కూడా సమాజాన్ని మేల్కొల్పే విధంగా ఉండే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి సుప్రభాతాన్ని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. అదేవిధంగా అతి ముఖ్యమైన అంశాల గురించి మీ అభిప్రాయాన్ని, మీ సలహాలు కూడా మాకు అవసరం. మీ సలహాలు మాకు అందివ్వాల్సిందిగా కోరుతూ మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.